AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా కతిందాం. పిల్లల కోసం గమ్మత్ గమ్మత్ కథలు, హాస్య కథలు, నీతి కథలు, పిల్లల్లో ఊహాశక్తిని పెంచే కథలు నిర్మించే కార్యక్రమం. నాదర్ గుల్ కథల సంపుటి నుంచి బూతదయ కథ, రచన పైడిమర్రి రామకృష్ణ. ఈ కథను వినిపిస్తున్నది ఇ.వరలక్ష్మీ.
నిక్షేపపుర రాజ్యాన్ని విక్రమవర్మ పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒకనాడు మంత్రితో కలిసి దేశ సంచారానికి బయలుదేరాడు. సామాన్య ప్రజల్లాగా వేషం మార్చుకోవడంతో వీరిని ఎవ్వరూ గుర్తించలేకపోయారు. అలా ప్రయాణం చేస్తూ చివరిగా ఒకరోజు నాదర్గుల్ గ్రామం చేరుకున్నారు. అక్కడి ప్రజల కష్టసుఖాలు గమనించారు. ఆ తర్వాత ఆలయంలోని శ్రీరాముల వారిని దర్శించుకుని నెమ్మదిగా రాజు మంత్రి మెట్లు దిగుతున్నారు. గుడి మెట్లకు ఇరుపక్కల ముష్టివారు కూర్చొని ఉన్నారు. రాజు మంత్రి తలా ఓ నాణెం దానం చేస్తున్నారు. చివరి మెట్టు మీద కూర్చున్న ముష్టివాడిని చూసి ఆశ్చర్యపోయారు. అతడి వయస్సు 60 ఏళ్లకు పైనే ఉంటుంది. అతడి భుజం మీద ఒక కోతి కూర్చొని తలలో పేలు చూస్తోంది. కాళ్ల దగ్గర నల్లటి కుక్క ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది. అప్పుడు రాజు అతన్ని ఇలా ప్రశ్నించాడు. తాత, ఈ కోతి కుక్క నీకు చెందినవేనా అని అడిగాడు రాజు. అవును బాబూ అన్నాడు అతను. నీకే తిండికి కష్టంగా ఉంది, మరి ఇవ్విటికి ఎలా పెడతావు? వీటి పోషణ కూడా నువ్వే చూడాలి కదా అని అన్నాడు మంత్రి. నవ్వి ఊరుకున్నాడు ఆ వ్యక్తి. రాజు మంత్రి అతడికి 3 నాణాలు దానం చేసి ముందుకు కదిలారు. ఆ వెనకే ముష్టివాడు కూడా మెట్ల మీద నుంచి లేచి ముందుకు కదిలాడు. కోతి కుక్క అతణ్ణి అనుసరించాయి. ఆ వెనుకే చుట్టుపక్కల చెట్ల మీదున్న పక్షులు పెద్ద శబ్దం చేస్తూ పైకెగిరి అతడి ముందు వాలాయి. అతడు దగ్గర్లో ఉన్న ఒక దుకాణం ముందు ఆగాడు. తన దగ్గరున్న నాణేలతో 2 రొట్టెలు కొని తిండి గింజలు కొన్నాడు. కోతి కుక్క అతడి చుట్టూ ఆనందంగా తిరిగాయి. పక్షులు పెద్దగా శబ్దం చేస్తూ మీద వాలుతున్నాయి. అతడు కోతి కుక్కకు రొట్టెలు అందించాడు. తిండి గింజల్ని పక్షుల కోసం వెదజల్లాడు. ఆ దృశ్యం చూసిన రాజు మంత్రి చాలా ఆశ్చర్యపోయారు. అతడి దగ్గరికెళ్ళి, నీ పేరేంటి తాతా అని అడిగాడు రాజు. నా పేరు రాములండి అని చెప్పాడా తాత. రాములు భుజం మీద చేయి వేసి, నీ బూతదయ నాకు నచ్చింది. నీలాంటి మంచివారికి మంచే జరుగుతుంది. రేపొకసారి రాజధానికి వెళ్ళి విక్రమవర్మను కలువు. ఆయన నీకు సహాయం చేస్తాడు అన్నాడు రాజు.
కోటలోకి నన్నెవరు రాణిస్తారు బాబూ? నిజానికి మా రాజును నేను ఇంతవరకు చూడనే లేదు. ఆయనకు నాలాంటి వారి గురించి ఆలోచించే తీరిక ఉంటుందా అని ప్రశ్నించాడు రాములు రాజుని. అప్పుడు రాజు చిన్నగా నవ్వి, రాములు వచ్చాడని ఏ భటుడికి చెప్పినా నిన్ను లోనికి తీసుకెళ్తారు, తప్పకుండా వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజు. మరుసటి రోజు తన కుక్క కోతులతో కలిసి రాజధానికి వెళ్ళాడు రాములు. అతడి పేరు చెప్పగానే కోటలోకి అతిథి మర్యాదలతో భటులు తీసుకెళ్లారు. రాములకు చాలా ఆశ్చర్యం కలిగింది. తనలాంటి ముష్టివాడికి రాజుగారి ఇంత మర్యాద చేయడం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎత్తైన ఆసనం మీద ఎంతో హుందాగా కూర్చున్న రాజును చూసి నమస్కరించాడు రాములు. ఆసనం మీద నుంచి లేచి వెళ్ళి రా రాములు అని పిలవడంతో ఆశ్చర్యపోయాడు ఒక్కసారిగా రాములు. తన పేరు రాజుకి ఎలా తెలిసిందో అసలు రాములకు ఏమాత్రం అర్థం కాలేదు. ఈ మర్యాదలేంటో, నా పేరు రాజుకు తెలవడం ఏంటో అని ఆశ్చర్యంగా ఉండిపోయాడు. సభకు రాముల్ని పరిచయం చేస్తూ రాజు ఇలా అన్నాడు. ఎంతో కాలంగా మన జంతు పక్షుల సంరక్షణశాలకు సరైన పోషకుడు లేక చాలా జీవులను కోల్పోయాం. కానీ ఈ రాములు తన ఆహారాన్ని కూడా జంతువులు పక్షులకు పెడుతున్నాడు. తాను మాత్రం చాలీ చాలని తిండి తింటూ పస్తులుంటున్నాడు. అందుకే ఈయన్ని ఈ సంరక్షణశాలకు పరిరక్షకుడిగా నియమిస్తున్నాను అని అన్నాడు రాజు. అప్పుడు సభలో ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. రాజు గొంతు విని నిన్న తనను కలిసింది మారువేషంలో ఉన్న రాజు మంత్రేనని గ్రహించాడు. ప్రజలు రాజును చూడకపోయినా ఏదో రకంగా రాజు ప్రజలను గమనిస్తూనే ఉంటాడని తెలుసుకున్నాడు రాములు. రాములు రాకతో జంతు పక్షుల సంరక్షణశాల తిరిగి కలకలలాడింది. తనతో ఉండే కోతి కుక్కలతో పాటు ఇతర జంతువులకు రాములు చాలా దగ్గరయ్యాడు. మంచివారికి ఎప్పుడూ మంచి జరుగుతుందని గ్రహించారు రామన్నపేట గ్రామ ప్రజలు.
ఇప్పటిదాకా నాదర్ గుల్ కథల సంపుటి నుండి బూతదయ కతినరు. రచన పైడిమర్రి రామకృష్ణ. ఈ కథను వినిపించినది ఇ.వరలక్ష్మీ.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా. పైడిమర్రి రామకృష్ణ రచించిన నాదర్ గుల్ కథలు సంపుటి నుండి బుద్ధొచ్చిన కాకి కథ. ఈ కథ చెప్తారు ఇ.వరలక్ష్మీ.
నాదర్గుల్ రామాలయం పక్కనే రంగయ్య అనే సంపన్న వర్తకుడు ఉండేవాడు. అతను కొత్తగా ఓ పెద్ద బంగళా కట్టించాడు. కిటికీలకు ఖరీదైన అద్దాలు పెట్టించాడు. అతని ఇంటి పక్కనే ఒక వేప చెట్టు ఉండేది. ఆ చెట్టుపైన కల్పకి అనే కాకి గూడు కట్టుకుంది. ఇది ఇతర కాకులతో కలవకపోగా ఇంకో కాకి అటుగా వస్తే ముక్కుతో పొడుస్తూ తరిమేసేది. అది ఉదయాన్నే రంగయ్య ఇంటి గోడ మీద కూర్చుని కావు కావుమని రెండుసార్లు పెద్దగా అరిచి తన పదునైన ముక్కుతో టపీటపీమని పొడిచేది. అదే చెట్టు మీద ఒక కోతి కూడా ఉండేది. అది కల్పకి అద్దాన్ని పొడవడం చూసి, మిత్రమా, అద్దాన్ని పొడవకు, అది పగిలి నీ ముక్కుకు గాయం కాగలదు అనంది. కల్పకి కోతి మాటలు పెడచెవిన పెట్టింది. కల్పకి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకొని మరో కాకి అని భావించి కోపంగా అద్దాన్ని తన పదునైన ముక్కుతో పొడవసాగింది. కల్పకి చర్యను గమనించిన రంగయ్య పనివాడిని పిలిచి అద్దంపై బట్ట కప్పమని చెప్పాడు. పనివాడు కల్పకిని ష్ ష్ అని అరిచి వెళ్ళగొట్టాడు. కిటికీ అద్దాన్ని బట్టతో కప్పేశాడు. కొంతసేపటికి తిరిగి గోడపై వాలిన కల్పకి కిటికీ వైపు చూసింది. అక్కడ కాకి కనబడలేదు. అది చెట్టువైపు తిరిగి కోతితో, మన దెబ్బకు చచ్చిందిరా కాకి అని గర్వపడుతూ అంది. మిత్రమా, అది అద్దం. అందులో కనిపించేది నువ్వే. ఇతర కాకులతో ఐక్యంగా ఉండాలి కాని ఇలా పోట్లాడకూడదు. పైగా మీ కాకులు ఐక్యమత్యానికి పెట్టిన పేరు. నువ్వొక్కదానివి ఇలా ఎందుకున్నావు అంది కోతి. కుదరదు, ఈ చెట్టు చుట్టుపక్కల నేనొక్కదాన్నే ఉండాలి. ఇంకో కాకి ఇటు దిక్కే రాకూడదు అంటూ ఎగిరిపోయింది కల్పకి. కల్పకి అటువైపు రాకపోవడంతో రంగయ్య తిరిగి పనివాణ్ణి బట్ట తీసేయమన్నాడు. మర్నాడు కల్పకి తిరిగి గోడపై వాలింది. అద్దంలో కాకిని చూసి మరింత కోపంతో టపీ టపీమని పొడిచింది. అద్దం పగిలింది. కల్పకి ముక్కు ఇరిగింది. గాజు ముక్కలు కోసుకొని దానికి రక్తం కారింది. మిత్రమా, అక్కడ ఉంది మరో కాకి కాదు, నువ్వే అద్దంలో కనబడుతున్నావని చెప్తున్నా వినిపించుకోకుండా అద్దాన్ని ముక్కుతో కొట్టి పగలగొట్టావు. చూడు, నీ ముక్కుకు ఎంత గాయమైందో అంటూ కారుతున్న రక్తాన్ని నీటితో కడిగింది కోతి. ఔషధ మొక్కల ఆకులను నూరి పసరు మందు చేసి కల్పకి ముక్కుకి రాసి కట్టుకట్టింది. అవునా, నేనేనా అది? నువ్వెంత చెప్పినా వినకుండా నా ముక్కును అనవసరంగా గాయాల పాలు చేసుకున్నాను అని బాధపడింది కల్పకి. విషయం తెలిసిన కాకుల గుంపు గాయపడిన కల్పకిని చేరుకొని దాని క్షేమ సమాచారాలు అడిగాయి. తమ మిత్రుణ్ణి ఆదుకున్నందుకు కోతికి కృతజ్ఞతలు తెలిపాయి. ఇదంతా చూసిన కల్పకి, నేను ఇన్ని రోజులు ఏ కాకితో కలవకపోయినా నాకు బాలేదంటే అన్నీ నా యోగక్షేమాలు అడగడానికి వచ్చాయని తెగ సంబరపడిపోయి ఆ రోజు నుంచి అందరితో కలిసి ఉండడం మొదలుపెట్టింది.
ఇప్పటిదాకా నాదర్ గుల్ కథలు సంపుటి నుండి బుద్ధొచ్చిన కాకి కథ విన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ, కథ చెప్పిండ్రు ఇ.వరలక్ష్మీ.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.